అద్దాల మేడల బల లక్ష్మీదేవి అనేకమైనట్టు కష్టపడంగా ఐదుగురు మంత్రసాన్లు వచ్చి ఎప్పుడు కావిలున్నారు. పున్నమి నాడు పుట్టాలే, అమాస నాడు పుట్టాలే హరిబిడ్డ.
పుత్రుడు
పిల్లవాడు పుట్టంగా ఏ విధమైతుందా? నా బాలుడు పుట్టంగా పోయి తందానా, పిల్లవాడు పుట్టంగా కదరా రాత్రి పోయి పగలు మాయే, అన్న పగలు పోయి రాత్రి మాయా, అన్న పట్ట పగలు సుక్కాలు పడసే, సూర్యుడు చంద్రుడు అన్న రెండు ఏది అన్న బరగొట్టే ఎలాగన్నా బంగారు పద్మనా బాలుడు పోయి అన్న చక్కన కుమారుడన్నా బాలుడు జన్మించంగా రాత్రి పోయి పగలైంది, పగలు పోయి రాత్రి అయింది, పట్టవరు చుక్కలు పడిచిన సూర్యుడు చంద్రుడు రెండు డారై గమ్మింది. అర్ధం ఒక్క రాత్రి వేళ నిద్ర పొద్దు వేళ ఆగో చక్కని కుమారుడు జన్మించి పుట్టిండు కదరా.
ఆయన ఆ పిల్లగాడు ఎప్పుడు చదివించాడు? పక్కన ఉన్న కొండమ్మ ఆయన ఆ తల్లికి తాళం పోతుంది, పుట్టిన పిల్లలకి తాళం పోసింది.
శభాష్.
పిల్లవాడు చూద్దామంటే రాజులో కొడుకు రచ్చబాలుడు. ఆయన తెగ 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 మండిపోతున్నాడు. ఆయన దేవుల్లో దేవ రూపం ఉన్నది పిల్లవానికి. ఎంత చక్కని పిల్లవాడు అని చెప్పిన తల్లి పక్కన వేసి మా రాజు కన్నా
ఏసి అదే
కొండమ్మ, మా రాజు
మహారాజు వద్దగైనా రాజవతారా కొండమ్మ, మహారాజు వద్దగైనా
కన్నా
రాజవతారా కొమ్మ రాజు వద్దగైనా
మహారాజు గారు
రాజా మహారాజా రాజా దండమయ్య మహారాజు గారు, రాజా మహారాజా రాజా దండమయ్య మహారాజు గారు.
బాగున్నారా బాగున్నారా బావగారు బాగున్నారా బాబో ఓ బావా.
ఓ బావా, ఏ కొండమ్మ, ఏమే మీరు చూస్తే మంత్రసాన్లు, మేము చూస్తే రాజులం.
అవు చిన్నప్పటి నుంచి నీకు నాకు వరుస.
ఏమో బావ అని చెప్పంటావేందే? ఎట్లా?
మీ తండ్రి నాకు మామ మామ, మీ తల్లి నాకు పెద్దమ్మ, నువ్వు నాకు బావు.
మా తండ్రి నీకు మామ, మా తల్లి నీ అబ్బ కడుపు కాలా, ఇది ఎక్కడి వరుసనే? మా తండ్రి ఏమో నీకు మామ, మా తల్లి పెద్దమ్మ, మరి నేనెట్లా భావన అయితేనే నీకు?
పెద్దమ్మ ఎట్లయితే అని చెప్పంటే మీ తండ్రి వరుస పడతారు కానీ తల్లి వరుస పడతారు అట్లా.
ఆహా, అంతేనా? ఓకే కొండమ్మ, మరి నిన్న సాయంత్రం అనగా ఇంటికి పోయావు, ఇంటికి అంత సేమమేనా?
అవు అంత సేమే.
కుమారుడా కుమార్తె జన్మించాలా?
చక్కని కుమారుడు జన్మించాడు.
చక్కని కుమారుడు, చక్కని కుమారుడు జన్మించాడు. ఆనందం ఆనందం మనకి ఆనందమాయ ఆనందం ఆనందం సంతోషం సంతోషం సకల సంతోషమాయా సంతోషం సంతోషం. మనకి ఎలా సంతోషమాయే ఆనందమానంద. ఏమే కొండమ్మా, నీ అవ్వ కడుపు గాల ఇట్లాయ ముసల్దానా?
తాడు కాదా నీ తాడు తెంప, నీ మొల్లారం పట్టుకొని తెంప, నీ పాగా పల్లికయ్యా, నీ సావు గాను.
ఏయ్ బద్మాష్. ఎందుకే?
నా కట్టం ఇచ్చినావా?
ఓహో, నీ కట్నము కావాలని
ఆ కట్టం ఇక ముందే ఆనందమానందం అనబడుతుంది. నీ సావు గాను.
పిచ్చిదానా. మరి ఈ కాడికి 12 సంవత్సరాల గినవాయే సంతాన ఫలము కాక లేక లేక చక్కని కుమారుడు జన్మించాడని చెప్పి ఆనందపడ్డ కొండమ్మ, నాకు చక్కని కుమారుడు జన్మించాడు, నీకు విలువలేని వినాములిస్తా, నీకు చెర్చెరు కడియాలు పెడతానే కొండమ్మ, చెర్చెరు కడియాలు పెడతానే కొండమ్మ, చెర్చెరు కడియాలు పెడతా, చెవున పోగులు పెడతా, ఎటు మోతా ఎన్ని పెడతా, పర్వత బంగారు పెడతా.
అవును.
నా చెట్టుకు డ్యూటీ కట్టి రాజుల మెప్పైన పెళ్లి ఇద్దరు మోగల ఎత్తునే కొండమ్మ.
నా మొగుడు నాకుండంగా ఇంకిద్దరు చేస్తే ముగ్గురు పోవాలా? అవ్వా అవ్వా, ఆడుగుందా ఈడుగుందా మధ్యలో ఏం కావాలా తండ్రి? నా అయ్యా ఆడు పగలొక్కడు రాత్రి ఒకడు అంటే నేను ఉంటానా ఊసిపోతానా?
కొండమ్మ కొండమ్మ కొండమ్మ,
ఇప్పుడే గిట్ల ఉన్నా. అవ్వా అవ్వా.
అది కాదే ముసల్దానా, నా మాట జారిపోయింది.
ఎట్లా
విలువలేని వినాములు ఇస్తానక ఇద్దరు మొగళ్ళని చేస్తానా, విలువలేని వినాములు ఇస్తానా నీకు, కానీ ఆ మాట ఇద్దరు మొగళ్ళని జారిపోయింది.
విలువలేని ఇనాములు ఇస్తాను.
జారిపోయిందా? దండం పెట్టిన దానికి.
ఓకే,
ఇద్దరు జవాన్లు వస్తారు పెద్ద గేటు కాడ.
పెద్ద గేటు కాడ నీకు ఇద్దరు కావాలి ఉంచుతా జమాన్లని.
ఏ గేటు కాడా? ఆ గేటు కాడా నా గేటు కాడా?
ఏ ఆ గేటు కాడ, పెద్ద గేటు కాడ.
గయా అంటున్నా మరి.
ఇగో
5000 పారిచ్చిన వెళ్ళిపోయింది కొండమ్మా.
జమాన్, మరి లేక లేక చక్కని కుమారుడు జన్మించాడంట కొడుక జమానులారా, రండి రోరి సోదీరా మంత్రులారా, రండి జమానులారా రాఘవ, అన్నా కన్న కొడుకు ముఖం చూడా రాఘవ, పదవురా ప్రధాని వాడా రాఘవ, అన్నా అద్దాల మేడ కట్టుదాడే రాఘవ. రాజు రోజు దినముడు సభ కత్తి చుట్టు చేసుకొని అగో అద్దాల మేడ గిరవద బంగ్లా ఏరుకున్నాడు కదరా.
సుందరి రాజు ఎప్పుడు వచ్చిందో ఇంత ఉన్న లక్ష్మీదేవి రావయ్యా ప్రాణనాద నాదా ఓ జీవనేదా
సుందరి రావయ్యా ప్రాణనాథ రావయ్యా జీవనేదా రావయ్యా ప్రాణనాథ
అందాల మన కొడుకు ఆడుతున్నాడు చూడు, ఎర్రవచ్చని బాలుడోయి నీ మేరా మున్నాడయ్యా, ఎర్రవచ్చని బాలుడో.
ఎర్రవచ్చని బాలుడయ్యా నీ మేరా ఉన్నాడయ్యా ఎర్రవచ్చని బాలుడయ్యా.
ఏమండి, మన కొడుకును చూసినావా? అచ్చ నీయే పోలికలు, అదే కళ్ళు, అదే ముక్కు, అదే నోరు, అదే అచ్చం అచ్చం సేమ్ టు సేమ్ అండి. ఎంత అందంగా ఉన్నాడు మన కొడుకు.
అంతా నీదే ముక్కు, నీదే కన్ను, నీదే చెయ్యి, అంతా నీదే. కానీ ఆ కలర్ మాత్రం నాది.
నీ చెప్ప కడుపు కాలా అంతా నాది ఉండగా కలర్ నీది ఎట్లుంటదిరా?
అది మేనమామ పోలికనే.
మేనమామ పోలిక.
మేనమామ పోలిక.
ఓకే బిడ్డ, బతికిపోయాను. వారు రోజు దినమందున రాజు గాంధర్వ మహారాజు ఒక కన్నా కొడుకును చూసిన రాజు చాలా సంతోషపడ్డాడు. ఎడమ చెంప కొట్టి కుడి చెంప ముద్దాడాడు, కుడి చెంప కొట్టి ఎడమ చెంప ముద్దాడాడు. ఆ కాడికి బాలుడు పుట్టి 21 రోజు వచ్చానండి.
21 రోజు వచ్చనండి.
అరరరే పేరు పెట్టేది నా మచ్చినాది తందానా. బాలుడు పుట్టి 21 రోజు ఎప్పుడు వచ్చిందో కన్న తండ్రి గాంధర్వ మహారాజు కళ్ళ చూశాడు. అరే జమాన్, మరి ఈ రోజు దినమందున లేక లేక చక్కని కుమారుడు జన్మించాడు.
అయ్యా అవును.
నా కన్న కొడుకు జన్మనామం పెట్టాలంటే అగో పంచాపురి పోయి 101 బ్రాహ్మణుల తీసుకొని రావురో.
ప్రతాని వాడా రామ.
అరే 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 అరే, ఎప్పుడు ఎప్పుడో చదువుకుంటున్నా ప్రధాన రమన్న పంచాపురి పట్నం పోతా చెప్పి మూలకున్న గుర్రం తీశాడు. కత్తెర కళ్ళ పెట్టి చినుకోలు కట్టి ఆరే గుప్పెట్టే గుర్రామే అదునికే నన్నారే
నారి ముద్దుల
గుర్రం ఎట్లా పోతానన్నా,
నందారే నారి ముద్దుల కుమారి,
ఆ గోడ ఎట్లా పోతానన్నా,
నందారే నారి ముద్దుల కుమారి,
ఆ పంచాపురి పట్టామన్నా,
నందారే నారి ముద్దుల కుమారి,
పట్టాలన్నా గుర్రామన్నా,
నందారే నారి ముద్దుల కుమారి,
వారే వా గుర్రామన్నా,
నందారే నారి ముద్దుల కుమారి,
ఆ బ్రహ్మాపురి పట్టామచ్చే.
నందారే నారి ముద్దుల కుమారి.
ఓ హో
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ
రామ జయ రామ జయ జయ రామ
జయ జయ రామ జానకి రామ
జయ జయ రామ జానకి రామ
రామ అయోధ్య రామ
ఆ రామ అయోధ్య రామ.
రామ రామ విఠల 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 పాండురంగ విఠల.
పాండురంగా పిట్టల పిట్టల పాండురంగా పిట్టల పిట్టల పాండురంగ.
రేయ్ ఏంద్రా విట్టలా విట్టలా అని చెప్పానంటే ఓ పిట్టెలా పిట్టెలా పాండురంగ అంటావు.
ఇవరాగా ఇట్టలా ఇట్టలా అన్నారు మీరు.
మేము విట్టలా విట్టలా పాండురంగ అని చెప్పి విట్టలా స్వామిని తలుస్తున్నామరా.
నాకు అట్ట అనిపించలే,
ఎందుకంటే మహారాష్ట్రలో ఉన్నాడు పాండురంగ విఠల పాండురంగ విఠల విఠల అంటే నువ్వేమి నా పిట్టలు అంటావు?
నాకు అట్ట అనిపించలేదు. మహారాష్ట్ర ఉండా పాండురంగా ఇట్టలా ఇట్లంటే పని అనిపించలేదు. ఇంటరిగా పేడుందేమో, పెట్ల మక్కుందేమో, మక్కను సిలికలాడుతుందేమో, ఆ సిలికని ఆడుతుందేమో. పిట్టల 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 పిట్టల.
అరే పిట్టలు కొడతాడు, అటువంటి పిట్టలు కొడతామా మేము?
మరి ఏం కొడుతున్నా మరి?
మేము బ్రాహ్మణులం రా, బ్రాహ్మణులం మేము.
నమస్తే బొమ్మడిది.
నమస్తే బ్రాహ్మణాలే.
నమస్తే గుద్దుల వారు.
అరే పెద్దల వారనాలరా, ఏందిరా గుద్దల వారంటావు?
నమస్తే నారకట్టలు.
నారద భగవన్నం మేమే.
ఓరి నీ అవ్వ, ఈ నారద భవన్ మాకెందుకు? నమస్తే కుక్కలు.
అరే పిచ్చోడా, పిచ్చోడవా పిచ్చోడవా, మేము బ్రాహ్మణులం రా. మేము కొండగట్టు మీద ఉంటాము మేమైనా,
కొండగట్టు మీద ఉంటామురో మేమైనా,
కోరుకున్న బ్రాహ్మణులం రా మేమైనా.
ఏ కోరుకున్న బ్రాహ్మణమురా మేమైనా,
అరే నీసు దినము కౌసు దినము రా మేమైనా,
నిసు దినము కౌసు దినమురో మేమైనా,
కళ్ళు దాగము సారా దాగము రా మేమైనా,
కళ్ళు దాగము తల దాగమురో మేమైనా,
కొండగట్టు మీద ఉంటామురా మేమైనా.
నా కొండగట్టు మీద ఉంటామురా మేమైనా,
6 గంటల గంగ పూయ, 3 గంటల లింగ పూయ, గంగ పూయ దాకా లింగ పూయ
ఎవరితోటి మాట్లాడమురో మేమైనా, ఎవరితోటి మాట్లాడమురో మేమైనా,
సత్యమైన బ్రాహ్మణులం రా మేమైనా,
సత్యమైన బ్రాహ్మణమురో మేమైనా.
కొండగట్టు మీద ఉంటామురా మేమైనా. కొండ
కొండగట్టు మీద ఉండి కోడిగుడ్లు తింటారా? అరే కోడిగుడ్లు తినుకుంటా తెల్లగల్లు తాగుతారా మీరింకా?
అరే రే రే అన్నయ్య వీడేమన్నా
అది కాదురా
అరే తెల్లగల్లు తాగుకుంటా అటు చేపలు తింటారా కాల్చుకుంటా?
అరే అట్టి చేపలు కాదురా, అట్టి చేపలు కాదు.
రామ రామ కృష్ణ రామ రామ కృష్ణ హరి రామ.
రామ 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 కృష్ణ కృష్ణ కృష్ణ, ఎంత మాట వాళ్ళుతిరా
ఏందిరా మేము అటువంటి అట్టి చేపలు అటువంటి కోడుకులు తింటామా? స్వచ్ఛమైన బ్రాహ్మణులం మేము.
బ్రాహ్మణులమురా మేము.
పోండి అత్తవారా.
ఎక్కడ
మా పట్టణం అనగా
గాంధర్వపురి పట్నం రాజు గాంధర్వన.
గాంధీరాపురి పట్టణం. మహారాజు గాంధర్వ మహారాజు, అతని భార్య లక్ష్మీదేవి.
అవును అవును
ఆయన కొడుకు పుట్టి ఏదో ఒక దినం వచ్చింది. పేరు పెడితే బ్రాహ్మణులు కావాలి.
సరే వస్తానప్పా.
అవును.
ఎంతమంది ఓణిని ముసలిగా?
101. అదే
అరే ఓడో ఒక్కడు తెచ్చి పేరు పెడితే గట 101 వస్తాడ. తినమని కదా నీ అవ్వ కడిపి
అరే మా ఆచారం ప్రకారం 101 వస్తాం.
లేకపోతే
ఏ రామ్
నీ అవ్వ రాకపోతే ఒక బాధ.
చలో పదంపా.
ఆయన బ్రాహ్మణం తెలుకొని అతడు వ్రతాని వాడా
రామయ్య ఓ రామ రామ బలి,
అతడు వ్రతాని వాడా బరి
రామయ్య ఓ రామ రామ బలి,
మహారాజు
రామయ్య ఓ రామ రామ బలి,
దొరగారి
రామయ్య ఓ రామ రామ బలి.
నమస్తే అయ్యా.
నమస్తే నమస్తే నమస్తే.
బ్రాహ్మణులు పెద్దవారు వచ్చారు.
అచ్చిర్రా.
అవును
అయ్యయ్యో బ్రాహ్మణులారా,
బ్రాహ్మణ
బ్రాహ్మణ కోటి నోములు నోమి కొలారు బండు కడితే పది లేక లేక చక్కని కుమారుడు జన్మించాడు బ్రాహ్మణ. 10 మంది కొడుకులు ఓడగొట్టకుండా ఆమె నా కన్న కొడుకు జనం నామం పెట్టి పోండే బ్రాహ్మణులారా.
అయ్యా బ్రాహ్మణులు అటువంటి వైరు మంది అది పేరు పెడతాండ్రు.
అవును
గాంధర్వపురి పట్టమైన నీ పేరు గాంధర్వరాజు, నీ భార్య లక్ష్మీదేవి.
దేవి
శివుని అటువంటి మా దేవుడు పోయి ఎత్తడం జన్మించిన వాడు కొడుకు.
కొడుకు
అరే బలిరేని బలిచక్రవర్తి తందరాయి,
చక్రవర్తి
బలిరే బలిచక్రవర్తి, నీ కొడుకు చక్రవర్తి
చంద్రుడయ్యా చంద్రుడయ్యా
తిరగంగా మాతంగి కొనవీరుడయ్యా,
రోయి తందానా చంద్రుడయ్యా తందానా
వీరాక వీరుడయ్యా, వీరాన చక్రవర్తి దిక్కల్లా తీరుడయ్యా, చుక్కల్లా చంద్రుడయ్యా, తల్లిదండ్రికి తగిన కొడుకు
తందానా తందానా సూర్యుడయ్యా తందానా తందానా ఆడకట్టులో ముద్దు బిడ్డ తందానా
అంటారు తందానా.
తందానా.
అయ్యా నీ కొడుకు పేరు బలి చక్రవర్తి అయ్యా గాంధర్వ.
అయ్యా వారాజా
అయ్యా balireiibalichakravathi నీ కొడుకు.
అయ్యా అయ్యా
పుట్టంగా పుత్రుడు, పెరగంగా శత్రుడు, వీరాక వీరుడు, వీర చక్రవర్తి రాజు, దిక్కల్ల తిరుడు, చుక్కల్ల చంద్రుడు. ఎవరిని కొట్టడు కొట్టించుకోడు, ఎవరిని తిట్టడు తిట్టించుకోడు, ఎవరి మాటలకు దుఃఖం పెట్టే కొడుకు వాడు.
ఆ కాదు
తల్లిదండ్రికి తగిన కొడుకు, ఆడకట్టుకు ముద్దు బిడ్డ. నీ కొడుకు పేరు చక్రవర్తి రాజే అయ్యా
అయ్యా గాంధర్వ రాజా
రాజా.
అయ్యా మరి ఈ రోజు దినమందున చక్కని కుమారుడు భలిరే బలిచక్రవర్తి మహారాజు అని చెప్పి పేరు పెట్టిండు బ్రాహ్మణ. మరి పుట్టిన పిల్లవాడు ఒక తాతల గండము, ముత్తల గండము, తల్లిదండ్రి గండము, మేనమామల గండము, మేనత్తల గండము, గండాలు గాచలు ఏమన్నా ఉంటే చూసి చెప్పుండి నా తండ్రి.
అయ్యా వైలోపల చూస్తే మేనమామ కంటే లేదు.
మేనత్త గండం బూడియలే తందానా, మేనమామ గండం బూడియదు తందానా, మేనత్త గండం బూడియలే తందానా,
తాత ముత్త కంటే లేదు. పిల్లగాడు చక్రవర్తి.
నా తాత ముత్త గండం బూడియదు తందానా, పుట్టినవాడు బలి చక్రవర్తి తందానా.
అయ్యా వైలోపల చూస్తే మేనమామ కండం లేదు, మేనత్తల కండం లేదు, మేనమామ కండం లేదు, మేనత్తల కండం లేదు. నీ కొడుకు పేరు balireiibalichakravathi.
అంతేనా? మరి ఎవరి గండం లేదు, తాతల గండం లేదు, ముత్తల గండం లేదు, తల్లిదండ్రి గండం లేదు, మేనమామల గండం లేదు, మేనత్తల గండం లేదు అని చెప్పి ఎప్పుడు చెప్పిండు. వారి రోజు దినముందున ఒక రాజు
మరి అటువంటి గాంధర్వరాజు.
గాంధర్వ రామారాజు వచ్చిన బ్రాహ్మణులకు నాయన కడుపు నిండా తిండి పెట్టి కట్నాలు ఇచ్చి ఎప్పుడు సాగనంపాడు. వారి రోజు దినముందున కన్న తల్లి
లక్ష్మి లక్ష్మి లేక లేక ఒక్క కొడుకు కన్న కొడుకు నాయన బలిరే బలిచక్రవర్తి మారాని చేతబట్టి అమ్మ ప్రేమ కొద్ది దాదుకుంటాడా బలి,
పట్టుకొని బలి రామయ్య ఓ రామ రామ,
ప్రేమ కొద్ది దాదుకుంటాడా
బలి రామయ్య ఓ రామ రామ,
కన్న తల్లి లక్ష్మీదేవి
దేవి బలి రామయ్య ఓ రామ రామ,
పాలు తాగిన చక్రవర్తి బలి
బలి రామయ్య ఓ రామ రామ,
అమ్మ పాకులాడి
బలి రామయ్య ఓ రామ రామ,
సెలవు కూదిన బాలుడయమ్మ
బలి రామయ్య ఓ రామ రామ,
ఊగులాడి పెరుగుతున్నాడు బలి
రామయ్య ఓ రామ రామ,
ఆ బాలుడు గోపాలుడోయ్ పిల్లాడే చక్రవర్తి రాజు బాలుడు గోపాలుడోయ్
బాలుడు బాలుడు చక్రవర్తి రాజు, బాలుడు గోపాలుడు.
అవ్వ ఒక్క ఏడాది బాలుడాయ రెండెన్న బాలుడాయేరా
ఒక ఏడాది బాలుడు, రెండేళ్ళ బాలుడాయేరా, ఒక ఏడాది బాలుడాయ,
మూడెళ్ళ పిల్లహాడయవ్వ ముచ్చటలే వాడుతాడా
మూడేళ్ళ బాలుడేయమ్మ, ముచ్చటవాడు మూడేళ్ళ బాలుడేయమ్మ.
కన్నా తల్లి రాత్రి పాలు పాలు రాత్రి కన్నా కొడుకుని రాదంగా అడికి ఐదెన్న బాలుడైండే.
బలి చక్రవర్తి
చక్రవర్తి
బలి చక్రవర్తి
చక్రవర్తి రాజే రాజు భలిరే బలిచక్రవర్తి మహారాజు కన్నా తల్లి సాధుదా ఉంటే ఆ కాడికి ఒక 5 ఏళ్ళ బాలుడు వెండు పిల్లవాడు బలిచక్రవర్తి రాజు. అమ్మా ననగన్న జనని, అమ్మా నాకు బంగారి బండి గోని అవే, మనకు బంగారి బండి గోని అవే, బండి గోని అవే, కండి గోని అవే, అమ్మ నాకు సరాసరి బొమ్మ గోని అవే,
బండిగోని బాబే కండిగోని బాబే అమ్మ నాకు బంగారి బండిగోని బాబే
అమ్మ నాకు సరస్వతి బొమ్మ గోని అవే,
అమ్మ నాకు తారాలు బొమ్మగోని బాబే
బొమ్మ గోని అవే, బొంగరం గోని అవే, అమ్మ నాకు బంగారి బండి గోని అవే. ఏ జనని, ఆ డాడే వయసు లోపల పాటలు వాడాలి, పాట వాడే వయసు లోపల పాటలు వాడాలి నా తల్లి.
పాడాలి పాడాలి.
ఆ డాడే వయసు ఇది, నాకు ఆట పాటలు వాడుకుంటున్నా అమ్మ బొమ్మలు కావాలి.
అవును ఓ తనియా నీకు బంగారి బొంగరంగోనిచ్చేదా
తనియా నీకు బంగారి బొంగరం గోనిచ్చేదా,
బండిగోనిచ్చేదా కండిగోనిచ్చేదా
బండి గోనిచ్చేదా, బండి గోనిచ్చేదా,
ఆ తనియా నీకు సరస్వతి బొమ్మ
తల్లిగా నీకు సరస్వతి బొమ్మలు నిచ్చేదా.
ఓరి కుమార బలిచక్రవర్తి, ఓరి కొడక, ఈ రాజాకులము క్షత్రియంతో పాలా గోత్రమందున చదువులు సాములు విద్య బుద్ధి ఉండాలా కొడుక.
అందున కొడుక
మన ఊళ్ళో బడిలోకి పోయి చదువులు నిర్వాలారా నా కొడుక, సాములు తీయాలారా.
చదువులు నెరవాలరా నా కొడుక, సాములు ఇయ్యాలరా.
గొప్ప చదువు చదివి గొప్ప వాడావయి గొప్ప పేరు దేవురా.
గొప్ప చదువులు చదివి గొప్ప వాడవాయి గొప్ప పేరు దేవురా.
చదవంటే మనిషికి రా నా కొడుక మూడవ నేత్రమురా.
చదువులేని వారికి నా కొడుక మూడవ నేత్రమురా.
చదువులేని వారికి నా కొడుక రెండవ నేత్రమురా.
చదువులేని వారికి నా కొడుక రెండవ నేత్రమురా.
చదవంటే మనిషికి జీవన సూత్రం, చదివే గొప్పదిరా.
చదివే గొప్పదిరా.
చదువులు నేర్చెదావా నా కొడుక, సాములు తీర్చెదావా.
చదువులు నేర్చెదావా నా కొడుక, సాములు తీర్చెదావా.
తరిగిట్ల
అమ్మా వారు రోజు దినమందున కన్న తల్లి తలార స్థానం పోసి రాజవస్త్రాలు వేసి పాఠ పుస్తకాలు ఎప్పుడు చేతికిచ్చిండు. శ్రీ సరస్వతి పద్యం చదువు నేర్పాది.